హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో చాలా టేస్టీగా పొటాటో కోడిగుడ్డు కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తాన్ని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా నాలుగు బంగాళదుంపలు తీసుకోవాలండి. నేనైతే మీడియం సైజ్ తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న బంగాళదుంపల్ని నీట్గా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా మధ్యలో కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని బాయిల్ చేసుకోవాలి. దీనికోసం ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని అందులో ఒక గ్లాస్ నిండా వాటర్ని తీసుకోవాలండి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసుకోవాలండి. ఇందులోనే కోడిగుడ్లను కూడా తీసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కల్లుప్పును వేసుకోవాలండి. కల్లుప్పును వేసుకున్న తర్వాత మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రెషర్ పోయేలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయిని తీసుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలండి. వీటిని సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కొద్దిగా మగ్గితే సరిపోతుంది. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గితే సరిపోతుందండి. మరీ డీప్ ఫ్రై కానవసరం అయితే లేదు. వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా సన్నని మంట మీద వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కల్లుప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ అనేది పైకి అయితే తేలాలండి. చూసారు కదండి వీడియోలో, ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం టమాటా ముక్కలు వేసుకోవాలండి. నేనైతే నాలుగు మీడియం సైజ్ టమాటాలని తీసుకుని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గించుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలండి. పసుపును వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ టమాటాలను అయితే మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనం ఎగ్స్ కున్న పైన ఉన్న తొక్కును కూడా తీసేసుకోవాలండి. చూసారు కదండి, ఎగ్స్ అలాగే పొటాటో చక్కగా బాయిల్ అయిపోయినాయి. వీటిని పైన ఉన్న పొక్కంతా తీసేసుకొని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయండి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలను అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోనే రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. ఒక అర స్పూన్ కారం అయితే సరిపోతుంది. మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాం కాబట్టి. ఇందులోనే గ్రేవీకి తగినంత వాటర్ని వేసుకోవాలండి. ఒక చిన్న కప్పు నిండా వాటర్ని తీసుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలండి. వీటిని వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఉప్పుని చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఈ కూరని అయితే ఉడికించుకోవాలండి.
ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని మరొక బాండిల్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపుని వేసుకోవాలండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని సన్నని మంట మీద ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఎగ్స్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కర్రీలో వేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి. ఈ ఎగ్స్ని కూడా కర్రీలో వేసేసుకొని చివరిగా ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలండి. ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు దీన్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి చాలా స్లోగా కలుపుకోవాలండి. కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ వేలో చాలా యమ్మీగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఈ రెసిపీని ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ చూడడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.